శివలింగం మీద ఉన్న కలశాన్ని గలంతిక అంటారు. ఆ గలంతిక నుంచి ఒక్కొక్క జలబిందువు శివలింగం మీద పడటంలో ఉండే పరమార్థం ఏమిటంటే, గలంతిక అనేది మనము, మన సోల్, మన ఆత్మని రిప్రజెంట్ చేస్తుంది. గలంతిక మీద పడే ఒక్కొక్క జలబిందువు శివుని మీద మనకు ఉండే భక్తిని రిప్రజెంట్ చేస్తుంది. భక్తిని రిప్రజెంట్ చేయడం అంటే, భక్తి అనేది తక్షణ భావమో లేదా ఒక్కసారి పూజ చేస్తే వచ్చేది కాదు. అది ప్రతి శ్వాసలో, ప్రతి క్షణంలో శివుణ్ణి గుర్తించడం. మనము ప్రతిరోజు నిరంతరము రోజువారీ పనులలో నిమగ్నమై ఉంటాం కదా, అప్పుడు శివుని పట్ల భక్తి శ్రద్ధలు తగ్గకుండా చూసుకోవాలి. గలంతిక నుంచి పడిన ప్రతి నీటి బిందువు శివలింగంపై పడి ఎలా లీనమైపోతుందో, అలానే మన ప్రాణం అలా బిందువుల్లా మెల్లగా శివుని పాదాల దగ్గర కరిగిపోతూ ఉండాలి. గలంతిక ద్వారా జరిగే జలాభిషేకము ఒక పూజా విధానమే కాదు, భక్తుడు తన ఆత్మను, తన జీవితాన్ని సంపూర్ణంగా సమర్పించుకునే ఒక ప్రతీకాత్మకమైన శక్తివంతమైన ప్రక్రియ. శరణాగతికి, అంకుటిత భక్తికి నిదర్శనము. అంటే విశ్రాంతి లేని నిరంతర భక్తి. ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లోనే పూజ చేస్తూ గలంతికకి జలాన్ని సమర్పించాల్సి వచ్చినప్పుడు, మనలోనే ఒక గలంతిక ఉంది, మనలోనే శివుడు ఉన్నాడు అన్న విషయము మనమందరము గుర్తుపెట్టుకోవాలి. నేను అర్థమయ్యేటట్టు చెప్పడానికి చాలా ప్రయత్నించానండి. ఎవరైనా పెద్దవాళ్ళు, పండితులు ఈ వీడియో కనుక చూసినట్లయితే మీకైతే చాలా బాగా తెలిసి ఉంటుందండి. ఇంకా మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే కనుక చక్కగా తెలుగులో మెసేజ్ చేయండి, నేను దాన్ని పిన్ చేస్తాను. ఎందుకంటే ఇలాంటి నిగూఢ రహస్యాలు ప్రతి ఒక్కరికి తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. స్వస్తి.